కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, ఈ రాత్రికాల సమయాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామైనా. అయ్యా, ఈ పాస నీకు మంద నడిపిన వందనాలు. మా బోధకుడు పరిశుద్ధాత్మ దేవ, మాతో ప్రభు మాట్లాడండి. ప్రతి హృదయాన్ని కూడా దర్శించి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి అయ్యా నీ యొక్క మహిమ ప్రసన్నతను అనుభవించినట్లుగాను, నీ మహిమను చూసినట్లుగాను, ఆనాటి పరిశుద్ధులు ప్రభు ఎట్టి మనసు కలిగి జీవించారో అట్టి కృప మాకందరికి దయచేయమని, మీ పరిపతి నడిపించాలని, అల్పుని మరుగుపరిచిన వారికి ప్రత్యక్షపరచమని యేసు వాస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. నాకు ప్రియమైన బిడ్డలారా, మనము గత దినం నుంచి కూడా మరి అనేక దినాల నుంచి కూడా మరి గాదు గురించి, మరి అతని యొక్క సంతానము ఏడుగురు మరి కుమారుల గురించి ప్రియమైన బిడ్డలారా నేర్చుకుంటూ వస్తున్నాం. చివరిగా ప్రియులారా ఏడవ కుమారుడు గురించి మనము నేర్చుకున్నాం. ప్రియులారా, ముఖ్యంగా అరేలి దాని క్షమించాలి, గాదు యొక్క ఏడవ కుమారుని పేరు అరేలి, అనగా దర్శనము అని అర్థము. కాబట్టి మనం దర్శనము గురించి అనేక విషయాలు నేర్చుకున్నాం. ముఖ్యంగా దర్శనం అనగా ప్రియులారా ఒక ఉద్దేశము చేత ఒక గురితో ప్రియులారా ముందుకు సాగటం. ముఖ్యముగా ఈ లోకములో జీవిస్తున్న ప్రతి మానవుడు కూడా లౌకిక రీతిగా ఎంతో మంది ప్రియులారా ఒక్కొక్క గురి పెట్టుకొని లేదా ఒక్కొక్క ప్లాన్ ప్రకారం ముందుకు సాగుతున్నారే కానీ ఆత్మ సంబంధమైన విషయాలను గురించి ఆలోచన చేసినప్పుడు, అలాగే ఈ యొక్క లోకం విడిచిన తర్వాత మరి వారి యొక్క జీవితం ఏమవుతుందో అన్న విషయాన్ని, అనగా నిత్యత్వం గురించి ప్రశ్నించినప్పుడు వారికి ఎలాంటి యొక్క ప్రియులారా దృష్టి కానీ, లేకుంటే ప్రణాళిక కానీ, లేకుంటే ఒక దర్శనము కానీ లేని స్థితిలో ఉంటున్నారు. అలాంటి మనకి ఆయన సువార్త ద్వారా మనందరికీ కూడా ఒక దర్శనాన్ని అనుగ్రహించాడు. అదేంటిదంటే నిత్యత్వం ఒకటి ఉన్నది, లేకుంటే పరలోక రాజ్యం అనేది ఉండదు. అక్కడికి వెళ్ళాలంటే ప్రియమైన బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొంది ప్రభువును వెంబడించవలసిన బాధ్యత ఉన్నదని దేవుని యొక్క వాక్యము ద్వారా మనకి ప్రత్యక్షపరచబడింది. దాన్నే మనోనేత్ర వెలిగింపబడుట అని కూడా అంటాం ప్రియమైన బిడ్డలారా. కాబట్టి సువార్త ద్వారా ఒక మనిషికి ఒక దర్శనం కలుగుతుంది, ఒక ఉద్దేశం అంటే ఒక గురి అనేటువంటి దొరుకుతుంది. అనగా మరి చనిపోయినప్పటికీ కూడా నేను నా ప్రభుతో పాటు ఉంటాను, నాకొక పరలోక రాజ్యం ఉంది, నేను అక్కడికి వెళ్తాను, నాకు మరణం లేదు అన్నటువంటి ఒక ధైర్యం కలిగిన వాడుగా, విశ్వాసం కలిగిన వాడుగా ఈ లోకంలో ఎన్ని కష్టం వచ్చినప్పటికీ, శ్రమ వచ్చినప్పటికీ, నిందలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పటికీ కూడా ఆ గురితో ఆ వ్యక్తి ప్రయాణం చేస్తూ ఉంటాడు. అలా ప్రయాణం చేసేటువంటి వ్యక్తి ప్రియులారా ఎలాంటి కార్యాలు, ఎలాంటి మనస్తత్వం, ఎలాంటి యొక్క ప్రవర్తన ఈ లోకంలో కలిగి ఉంటాడో ఆ విషయాన్ని గురించి మనం గత దినాల్లో నేర్చుకున్నాం. అందులో మొట్టమొదటిది ప్రియమైన బిల్లారా, అతడు వెలిగించబడ్డాడు కాబట్టి ప్రియమైన బిల్లారా అతనికి సమస్తము కూడా తేటగా కనబడుతుంది. అర్థమైందండి? అంటే చీకట్లో ఉన్న వ్యక్తి వెలుగులోకి వచ్చాడు, అంటే వెలిగింపబడ్డాడు. ఆ వెలిగింపబడిన వ్యక్తి వెలుగు ద్వారా మరి ఎప్పుడైతే వెలుగులోకి వస్తున్నాడో అతనికి నడవలసిన మార్గం అనేటువంటి తెలుస్తుంది. అలాగే ఏది మంచి ఏది చెడు అనేది తెలుస్తుంది. ఏది చెయ్యాలో ఏది చేయకూడదో తెలుస్తుంది. అలాగే ఏ నా ముందు ఏ ముందు అంటే నా ఏ తన ముందు తన దారి అనేటువంటిది క్లియర్గా కనబడుతుంది. అందుకనే తొట్టిల్లకుండా ఆ వ్యక్తి ముందుకు సాగుతూ ఉంటాడు. కాబట్టి రెండో విషయం ఏంటంటే ప్రియమైన బిల్లారా, ఒక శరీర సంబంధమైన జీవితం నుంచి ఏమవుతాడు? ఆత్మసమైన వ్యక్తిగా మార్చబడతాడు. అంటే ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఆత్మ సంబంధమైన విషయాల మీద మనసు పెడుతూ ఆత్మ సంబంధమైనటువంటి యొక్క మరి విషయాలలో ముందుకు సాగేటువంటి వ్యక్తిగా ఉంటాడు. అది రెండో లక్షణం. మూడోది ప్రియుల చూపును బట్టి నడవడండి. వేలి చూపును బట్టి నడవకుండా విశ్వాసం నడుస్తూ ఉంటాడు. అంటే దేవుని శక్తిని ఆధారం చేసుకొని, అనగా తన సొంత ఆలోచనలు కానీ, సొంత తలంపులు కానీ, సొంత అభిప్రాయాలు కానీ ఏ మాత్రము కూడా అన్నిటి పక్కన పెట్టి దేవుని వాక్యం మీద విశ్వాసం ఉంచి, దేవుని విశ్వాసము, దేవునికి శక్తి మీద విశ్వాసం ఉంచి ఏం చేస్తాడు? అడుగులు ముందుకు వేస్తూ వెళ్తాడు ప్రియమైన పిల్లారా. నాలుగోది ప్రియుల అంతరంగ పురుషుని యందు ఏం చేస్తాడు? మనసు పెడతాడు. అంటే అంతరంగ పురుషుని యందు బలపరచబడాలనేటువంటి ఉద్దేశము చేత అంతరంగములో అంతరంగ పురుషుని బలపరచడానికి ఏం చేయాలో ప్రయాసపడుతూ ఉంటాడు. అర్థమవుతుందండి? అంతేగాని బాహ్య పురుషుడు గురించి ఆయన చింతపడడు. ఈ విషయాన్ని ఇది ఒక నాలుగో లక్షణం. ఐదో లక్షణం ఏంటంటే ప్రియులారా, తన కొరకు కాకుండా తన కొరకు మరణించి తిరిగి లేచినటువంటి యొక్క మరి ప్రభు కొరకు జీవించడం ప్రారంభిస్తాడు. అర్థమైంది? ఏ వ్యక్తి అయితే మరి అసలైన దర్శనం పొంది ఉన్నాడో ప్రియులారా, అతను ఎవరి మనోనేత్రం వెలిగింపబడిందో వాడు తన కొరకు కాకుండా తన కొరకు మృతి పొంది లేచినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి ఆయన కొరకు జీవించడం ప్రారంభిస్తాడు. తన కొరకు ప్రియులారా ఏ మాత్రం ఆలోచన చేయడు. ఆరోదిగా ప్రియులారా ఏం చేస్తాడు? ఈ లోకం కొరకు కాకుండా పరలోకం కొరకు నేను ఏం చేయాలనేటువంటి ఒక ఉద్దేశం, అభిప్రాయం కలిగిన వాడుగా ఉంటాడు ప్రియుల. తర్వాత ఏడోదిగా ప్రియులారా ఈ లోక మహిమ కొరకు కాకుండా ప్రియులారా నిత్య మహిమ కొరకు ఏం చేస్తాడు? ఆయన ప్రయాసపడుతూ ఉంటాడు. తర్వాత ఏడోది ప్రియులారా మరి ఈ లోకములో మరి సుఖకరమైన జీవితాన్ని కోరుకోడు.
ఈ లోకంలో సుఖకరమైన జీవితాన్ని ఏమాత్రం కోరుకోడు, కానీ ప్రభు కొరకు శ్రమలు అనుభవించడానికి ప్రియమైన బిడ్డలారా ఏం చేస్తాడు? ప్రభువును వెంబడిస్తూ ఉంటాడు. ప్రియులారా, ఈ యొక్క 7-8 విషయాలు కూడా ఎవరి యొక్క దర్శనం పొంది ఉన్నాడో, నిజమైన దర్శనం కలిగిన వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి లక్షణాలు వాని ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. వాటి గురించి కూడా సపరేట్ సపరేట్ ఒక్కొక్క దినం మనం క్లాస్ మనం చూసాం కాబట్టి నేను అవి వెళ్ళట్లేదు. అయితే ఆనాటి పరిశుద్ధులు ఉదాహరణలు ఈ దినం మనం చూడబోతున్నాం. ఒక నిజంగా మనోనేత్ర వెలిగింపైన వ్యక్తి, నిజమైన దర్శనం పొందినటువంటి వ్యక్తులు మరి పరిశుద్ధమైనటువంటి వారు పాత నిబంధన కాలంలో కావచ్చు, కొత్త నిబంధనల కాలం కావచ్చు, ఏ రీతిగా వారు ముందుకు సాగారో ఆ విషయాన్ని మనము చూడబోతున్నాం. అందులో మొట్టమొదటిగా మనము హెబ్రీ రాసిన పత్రిక 8వ అధ్యాయం చదివినట్లయితే, క్షమించాలి, ఆ హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 8వ వచనము. హెబ్రీ రాసిన పత్రిక ప్రియులారా 11వ అధ్యాయము, మనందరికి తెలిసిన విషయమే అయినప్పటికీ కూడా అంశం వచ్చింది కాబట్టి మీకు అదొకసారి జ్ఞాపకం చేస్తూ ప్రియులారా మరి యొక్క అంశాన్ని నేను ముగించాలని ఆశపడుతూ ఉంటున్నా. ఎందుకంటే అనేక దినాల నుంచి కూడా మన గాదు గోత్రం గురించి మనం నేర్చుకుంటూ మరి వస్తున్నాం. ఆ విషయాల్లో మనం అనేక విషయాలు సంఘానికి కావాల్సినటువంటి మరి విషయాలు, ఒక సంఘం గాదు ఒక ప్రియులారా సైన్య సమూహముగా మరి ఉన్నట్టుగా మరి మనం దేవుని వాక్యం చూసాం. ఆ సైన్య సమూహంలో ప్రియులారా ఉండవలసినటువంటి యొక్క మరి ఈ వ్యక్తులు ఎలాంటి వారు ఉండాలి, ఎలాంటి కృప పొందిన వారు ఉండాలి, అలాగే సంఘం అనే సైన్య సమూహంలో మరి ఏ రీతిగా ఎలాంటి కృప పొందినటువంటి వారు ఉండాలో అవన్నీ కూడా మనము గత దినాల్లో నేర్చుకుంటూ వస్తున్నాం. మరి చివరి కుమారుడు గురించి మనము నేర్చుకొని మన ముగింపులోకి రాబోతున్నాం. ప్రభు రాక ఆలస్యమైతే ప్రియులారా రాబోతున్న కల యోసేపు గోత్రం గురించి మనం నేర్చుకోబోతున్నాం. హెబ్రీ రాసిన పత్రిక ప్రియమైన పిల్లారా 11వ అధ్యాయము, హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 11వ అధ్యాయం 8వ వచనం చదువుదాం. ప్రియులారా, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసం బట్టి ఆ పిలుపుకు లోబడి తన స్వాస్థ్యముగా పొందనైన ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరి ఎక్కడికి వెళ్ళెనో అది ఎరుకక బయలు వెళ్ళెను. విశ్వాసం బట్టి అతడు అతనితో కూడా వాగ్దానమునకు సమవారసులైన ఇస్సాకు యాకోబులను వారు గుడారము నివసించుచు అన్యుల దేశం ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి. ఎలయనగా దేవుడు దేనికి శిల్పయు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. విశ్వాసం బట్టి సార వాగ్దానం. చూడండి, ఇక్కడ చదివినప్పుడు అబ్రాహాముని గురించి వ్రాయబడిన మాట. మనకు అబ్రాహాము గురించి చాలా సార్లు నేర్చుకున్నాం కాబట్టి మనము ఎక్కువగా నేను విషయానికి వెళ్ళట్లేదు. ప్రియమైన బిడ్డలారా, ముఖ్యంగా అబ్రాహాము ఊరు అనేటువంటి యొక్క ప్రదేశంలో ఉన్నప్పుడు దేవుడు ఆయనకు ప్రత్యక్షమై నేను చూపించే దేశానికి రావాలని చెప్పినప్పుడు వెంటనే ఎక్కడికి వెళ్ళాలో అని కూడా ప్రియుడు అడగకుండా ఏం చేశాడు? బయలుదేరి వెళ్ళాడు. చూడండి, ఎంత గొప్ప విశ్వాసం అతనిలో ఉన్నది.
కని విని ఎరగనటువంటి యొక్క విషయాన్ని ప్రియులారా దేవుడు ప్రత్యక్షమైనప్పుడు తనకంటే ముందు ఎవరు కూడా ఎరగినటువంటి యొక్క విషయాన్ని ప్రియమైన బిల్లారా ఎరిగిన వాడుగా మరి ముందుకు సాగుతుండగా మనం చూస్తాం. ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళాలి, ఇదే మనము ఒక్క వాక్యం మీద నమ్మకం పెట్టాలంటే ఇప్పుడు మనం రోజు పరిశుద్ధ గ్రంథం చదువుతున్నాం, వాక్యాన్ని వింటున్నాం. అదే రీతిగా ప్రియమైన బిల్లారా మరి అనేక మంది భక్తుల యొక్క చరిత్రలు కూడా మనం ఏం తెలుసు మనకి. అయినప్పటికీ కూడా దేవుని వాక్యం ఒకటి నమ్మి నమ్మి ఆ ప్రకారం మనము అడుగులు వేయాలంటే ఎన్నో రకాల ఆలోచనలు, ఎన్నో విషయాలు మనం ఏం చేస్తాం ప్రియులారా ఆలోచిస్తాం. ఎన్నో రీతులుగా మనం ఏం చేస్తాం, వెనక్కు ముందుకు ప్రియులారా ఊగిసలాడుతూ ఉంటాం. ఇక్కడ అబ్రామ్ చూసినప్పుడు దేవుడు ఒక్కసారి మాట్లాడాడు అంతే, వెంటనే ప్రశ్నించకుండా బయలుదేరాడండి. అలా బయలుదేరుతూ బయలుదేరుతూ హారానికి వచ్చాడు. అక్కడ కొన్ని రోజులు ఉన్నాడు. అతని తండ్రి చనిపోయాడు. మళ్ళీ దేవుడు రెండోసారి అతనితో మాట్లాడాడు. అక్కడి నుంచి ఏం చేసి కానానికి వచ్చాడు. అయితే ఇలా దేవునితో ఏం చేస్తున్నాడు, నడుస్తూ ఉన్నాడు. నడుస్తూ ఉండగా నడుస్తూ ఉండగా ప్రియులారా అతనికి అర్థమైంది ఏంటంటే దేవుడు పరలోకములో ఒక పట్టణాన్ని, అది కూడా పునాదులతో ఒక పట్టణము నిర్మిస్తున్నాడు అని ఏం చేసి అతని మనోనేతలు వెలిగింపబడింది. అసలు విశ్వాసం అంటేనే అర్థం ఏంటంటే కనబడనది. అర్థమవుతుంది విశ్వాసం అంటే ఏంటి అర్థం? మనం 11:1 చదివిన ఇదే హెబ్రీ రాసిన పత్రికలో కనబడనది ఉంది అని రుజువు చేయటం. మరి అర్థమవుతుందండి? విశ్వాసం అంటే ఏంటంటే అదృశ్యమైనది ఉన్నదంటే రుజువై ఉన్నది. అంటే కనబడనిది నీ జీవితము ద్వారా ఉంది అని ఏం చేయాలి, నిరూపించడమే అసలు సిసలైన విశ్వాసం అండి. నా మాట అర్థమవుతుందండి? విశ్వాసం అంటే ఏంటిది? కనబడనది ఉంది అని నీ జీవితం మూలంగా, నీ క్రియల మూలంగా ఏం చేయాలి, ఈ లోకములో రుజువుపరచాలి, ప్రత్యక్షపరచాలి. అదే అసలు సిసలైన విశ్వాసం ప్రియమైన బిడ్డలారా.
ఇక్కడ అబ్రాహాము కూడా ఏం చేశాడు తెలుసా ప్రియమైన బిడ్డలారా? ఎప్పుడైతే దేవునితో నడుస్తూ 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 దేవుడు పరలోకమందు పునాదులు వేసి ఒక పట్టణాన్ని నిర్మిస్తూ ఉన్నాడని ఏం చేశాడు? గ్రహించగలిగాడు, విశ్వాసము ద్వారా చూడగలిగాడు. అర్థమవుతుందండి? ఎప్పుడైతే చూశాడో అతడు వాగ్దాన దేశానికి వచ్చినప్పటికీ కూడా ఏం చేస్తున్నాడండి? వాగ్దాన దేశానికి వచ్చినప్పటికీ కూడా ఆయన ఎలా జీవిస్తున్నాడంట? పరదేశిలాగా జీవిస్తున్నాడు. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకే ఒక చక్కటి మాట మన కొత్త నిబంధనలో కనబడుతూ ఉంటుంది. చూడండి, కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక 7వ అధ్యాయము 29వ వచనం, 29-30. సహోదరులారా, నేను చెప్పునది ఏమనగా, కాలము సంకుచితమై ఉన్నది గనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టును, ఏడ్చువారు ఏడవనట్టును, సంతోషించువారు సంతోషించనట్టును, కొనువాడు తాము కొన్నది తమది కానట్టును, ఈ లోకము అనుభవించువాడు అపరిమితముగా అనుభవింపనట్లును ఉండవలెను. ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది. ఇక్కడ కొత్త నిబంధన పరిశుద్ధులకు కూడా అపోస్తలుడైన పౌలు ఒక చక్కటి హెచ్చరిక ఇస్తున్నాడు. ఎందుకంటే ఆనాడు అబ్రాము అన్నీ కలిగి ఉన్నాడు. ఒకరే చూస్తే లోకరీతి గొప్ప బలవంతుడై ఉన్నాడు. మనం చూస్తాం, ఒకసారి లోతును, లోతు కుటుంబాన్ని, ఆ సొదొమ రాజును అందరు కూడా, బబులోను రాజు, వీళ్ళందరూ నలుగురు రాజులు వచ్చి వీళ్ళు ఏం చేశారు ప్రియులారా? పట్టుకొని కలిగినంతా ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. ఈ విషయం అబ్రాహాము తెలిసినప్పుడు ఏం చేశాడు? తనతో పాటు తన ఇంట్లో పుట్టినటువంటి దాసులు ఏం చేశారు ప్రియులారా? తీసుకొని ఇంకా పక్కన ఉంటే ఎస్కులో సహోదరులను కూడా తీసుకొని వెళ్ళి ఆ యొక్క ఆ నలుగురు రాజులను కూడా ఏం చేశారు? తరిమి కొట్టి పారదోలి ఏదైతే వాళ్ళు దోచుకుని వెళ్ళారో లోతు భార్య పిల్లల్ని, మరలా సొదొమ రాజును అందరినీ కూడా రివర్స్ తీసుకొని వచ్చాడండి. అంత గొప్ప వీరుడు. ఒకరి చూసినట్లయితే వీరుడు అనొచ్చు మనం. అర్థమైందండి? అదే కాకుండా ప్రియమైన బిడ్డలారా, ఆయన దగ్గర ధనం లేక కాదు, ఆయన ఆస్తిని కాపాడట కొరకే 318 మంది ప్రైవేట్ సైన్యం ఉంది ఆయన దగ్గర.
విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆయన ఏం చేస్తున్నాడు? సామాన్య మనుషుడుగా ఒక గుడారంలో నివాసం చేస్తూ ఉన్నాడు. అర్థమైందా? ఎందుకు తెలుసా? ఏందయ్యా అబ్రాహాము గారు, మీరు ఇంతమంది రాజులు, నలుగురు రాజులు తరిమి తరిమి కొట్టారు కదా, కాబట్టి మీరే ఈ దేశానికి రాజు అయిపోవచ్చు కదా అని ఒకవేళ ఆయన అడిగితే ఏమంటాడు చెప్పండి? అలాగే ఇంత డబ్బు ధనము ఆస్తి ఉంది, మరి దేవుడు కూడా ఈ స్థలాన్ని మీకు ఇస్తానన్నాడు, వాగ్దానం చేశాడు. మరి ఈ స్థలంలో ఒక గుర్తుగా నువ్వు ఒక ఇల్లు ఒక అంతఃపురం కట్టుకోవచ్చు కదా, ఒక మంచి రాజభవనం కట్టుకోవచ్చు కదా అని సలహా ఇచ్చారు అనుకోండి ఎవరన్నా, ఏమంటాడైనా? అర్థమైందండి? అదే మనమైతే ఏం చేసేవాళ్ళము? ఇద్దరు మనలో అనేక మందిలో జరిగేటువంటి కార్యం ఇదేనండి. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. రాజును జయించాడు కదా, ఇక నేనేమో రాజుని అయిపోతాను అనుకుంటారు ప్రియులారా. కానీ దేవుడు తనకు ఏ ఉపదేశం ఇచ్చాడో ఆ ఉపదేశం ఏం చేస్తారు? మర్చిపోతారు. ఉపదేశం అంతా నేర్చుకుంటా మంచిదే, కానీ కొన్ని అనుకూల పరిస్థితులు, కొన్ని సుఖకరమైన పరిస్థితులు, కొంచెం మెప్పు, కొంచెము ప్రేమ ధనము, లేకుంటే ఇంకేదన్నా మనకు వచ్చింది అనుకోండి, మనం ఎవరమో సంగతి మర్చిపోతాం. మన పిలుపు, మన దర్శనం ఏంటో మనం మర్చిపోతాం. ఇక మనం ఏం చేద్దాం ప్రియులారా? మనం కలిగిన దాంట్లో సుఖపడడానికి, సంతోషపడడానికి, పేరు ప్రఖ్యాతి సంపాదించుకోవడానికి, ఇంకేదో చేయడానికి ఏం చేస్తాం? ప్రయాసపడుతూ ఉంటామండి. ఇంకేమంటే దేవుడు ఇచ్చాడు కదా. దేవుడు కొన్నిసార్లు ఇచ్చి పరీక్షిస్తాడు, కొన్నిసార్లు ఇవ్వకుండా పరీక్షిస్తాడు. ఏదేమైనా కూడా నీ దర్శనాన్ని నువ్వు కోల్పోకూడదు. నువ్వు ఎక్కడికి పిలువబడ్డావు? ఈ లోకంలో సుఖపడడం కొరకు కాదు, ఈ లోకం పేరు ప్రఖ్యాతి పొందుకోవడం కొరకు కాదు, ఈ లోకంలో ప్రియుడా ఇంకేదేదో పొందుకోవడం కొరకు కాదండి. దేని కొరకు మనం పిలువబడింది? ఎక్కడికి? అక్కడికి. నిన్ను చూసినప్పుడు నిజంగా ఈయన పరలోకానికి వెళ్ళే వ్యక్తి. నీ మాటలు, నీ ప్రవర్తన, నీ జీవితము చూసినప్పుడు నువ్వెవరు? ఇతడు పరలోకానికి వెళ్ళే వ్యక్తి. ఏలియాని చూస్తున్నారండి. ఏలియాని చూసి ఏమన్నారు తెలుసా? ఈయన ఏం చేస్తాడు? ఈయన దేవుడు తీసుకొని పోతాడు, ఈయన పరలోకం వెళ్ళిపోతాడు అని ప్రియమైన బిల్లారా ఏలియాని గురించి ప్రజలు సాక్ష్యం ఇస్తున్నారు. ఇతని గురించి మన గురించి ఏం సాక్ష్యం ఉందండి? మన గురించి ప్రజలు ఏం సాక్ష్యం చెప్తున్నారండి? అన్యజనులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ప్రియమైన. అర్థమవుతుందండి? అబ్రాహాము గారు ఏంటి, రాజ్యాన్ని స్థాపించుకోవచ్చు, కానీ ఆ పని చేయలేదు. చివరికి ప్రియమైన బిడ్డ బాగా అర్థం చేసుకోవాలి. ఆ సొదొమ రాజు వచ్చి, అయ్యా నా ఆస్తంతా నువ్వే తీసుకొచ్చావు కదా, నువ్వే కాపాడి శత్రు చేతులను తీసుకొచ్చావు కదా, మీరే తీసేసుకోండి, మీరే తీసేసుకుంటే అబ్రాహాము గారు ఏమన్నారు తెలుసా అండి? చూడండి, మనకందరికి తెలిసిన వాక్య భాగమే ప్రియులారా. చూడండి, 14వ అధ్యాయము 21 నుంచి చదువుదాం. ఆది కాండము 14వ అధ్యాయం 21 నుంచి. సొదొమ రాజు మనుషులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకొనమని అబ్రహాముతో చెప్పగా, అబ్రహాము నేనే అబ్రహామును ధనవంతునిగా చేసిందని నీవు చెప్పుకున్నట్లు ఒక నూలు పోగైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఏదైనా తీసుకొనాలని ఆకాశమునకు భూమికి సృష్టికర్తకు సర్వోన్నతుడకు దేవుడైన యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేయుచున్నాను. అయితే ఈ పడుచువారు భుజించిన తప్ప నాతో కూడా వచ్చిన అనేరు ఎష్కోలు మమ్రే అను వారి ఏ ఏ భాగం రావాలనో ఆ భాగం మాత్రం వారు తీసుకొని నిమ్మని సొదొమ రాజుతో చెప్పాను. అయ్యా నా మనుషులు మాత్రం ఇచ్చేసి ఆస్తి అంతా నువ్వే తీసుకుంటున్నట్లు అబ్రాహాము ఏమన్నాడు తెలుసా? నీవే ధనవంతుని, నీవే అబ్రహామును ధనవంతుని చేసావని రేపు చెప్పుకోకుండా, ఇప్పుడు తీసుకోకుండా బాగానే ఉంది, రేపు వచ్చి అంటాడు ఈ ఆస్తి అంతా నాదేనండి, నేనే ఇచ్చాను ఈయనకి, బాగా అర్థం చేసుకోవాలి విశ్వాసులైనా సేవకులైనా కూడా ప్రియమైన బ్రదర్, రేపు మన గురించి ఎవరు కూడా ఈ మాట చెప్పకూడదు. మేమేమండి పాస్టర్ గారిని ఏం చేసాం, అది ఇచ్చామండి, ఇది ఇచ్చామండి, అది చేసామండి, మేమే డెవలప్ చేసామండి. ఈ మాట ఏ విశ్వాసి దగ్గర నుంచి కానీ ఏ ఒక్క ఇతర దగ్గర నుంచి రాకుండా మనం చూసుకోవాలండి. ఎందుకంటే దాని మూలంగా దేవుని నామానికి అవమానం కలగకూడదు. ఇక్కడ అంటున్నాడు, నా దేవుని నామానికి అవమానం కలగకూడదు. ఎందుకంటే ఈరోజు ఇస్తా బాగానే ఉంది, అందుకే మనం ఎవరిస్తే వాళ్ళ దగ్గర మనం పుచ్చుకోవడానికి వీల్లేదు ప్రియమైన బిడ్డలారా. రేపొచ్చి నేనే నీకు సహాయం చేశాను, నేనే నీకే హెల్ప్ చేశాను, ఇప్పుడు నాకు చేయమంటారు. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ భాగ్యం బాగా సెలవుస్తుంది. ఎందుకంటే అబ్రహాం అంటున్నాడు, నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఏదైనా రావాలంటే ఎవరి మూలంగా రావాలి? దేవుని మూలంగా రావాలి నాకు. అంతేకాని రేపు వచ్చి నువ్వేం చేసి ఈ వస్తువు నాది, నేనే ఇచ్చా, ఇది నేనే ఇచ్చా అని ఏ ఒక్కరు కూడా ఏం చేయకూడదు, అనడానికి వీలు లేదు. ఒకరు అలాంటి మాట అంటే ఇప్పుడే తీసుకుపోయాను వాడిని ఇచ్చి పంపించేయాలి అంతే, అది ఎవరైనా సరే. ప్రియమైన బిడ్డలారా, ఎందుకంటే మనము జీవము గల దేవుని సేవకులము, దేవుని ప్రజలమై ఉన్నాము. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. అది ఇక్కడ అంటున్నాడు, నాకు అవసరం లేదు, ఇతరులు నాకు అవసరం, ఒక్క నూలు పోకు నాకు అవసరం లేదు. అర్థమైందండి? ఎందుకంటే నాకు ఏదైతే ఉందో అది దేవుడు ఇవ్వాలి. దేవుడు నాకు ఇచ్చినా కూడా ఏదో దేవుని కొరకై ఉంది, ఆ కొరక. చూడండి, ఆయన ఇచ్చాడు, అయినప్పటికీ దాన్ని ఏం చేయట్లేదు తెలుసా? తన సుఖ సంతోషాల కొరకు ఏం చేయట్లేదు, ఉపయోగించుకోవట్లేదు. కానీ గుడారాల్లో నివసిస్తున్నాడు, గుడారంలో నివసిస్తున్నాడు. ఈ విషయాన్ని బాగా మనం అర్థం చేసుకో. గుడారంలో ఉంటున్నాడు అంతే. చివరికి ప్రియమైన పిల్ల, తనతో పాటు లోతు గారు కూడా ఉన్నారు. లోతు ఏం చేశాడు? పద్దాన్ని కోరుకుని వెళ్ళిపోయాడు. మంచిగా ముందే పొలం కొనుక్కున్నాడు, తర్వాత ఇల్లు కట్టుకున్నాడు, తర్వాత ఆ ఊర్లో ఏమయ్యాడు, కొంత నాయకుడు అయిపోయాడు. గవిని మీద కూర్చొని తీర్పు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడండి. ప్రియులారా, నిజంగా నీ మనోనేత తెరవబడిన వ్యక్తివైతే, నీ కళ్ళు తెరవబడినట్లయితే, నీ దృష్టి ఎప్పుడు కూడా ఏంటిది? నా కొరకు ఒక పునాదులు గల పట్టణం కట్టబడుతుంది, నేను అక్కడికి వెళ్ళాలి. దాని కొరకు ఈ లోకంలో ఏం కావాలి? శ్రమైన కష్టం, నిందలు, అవమానాలు భరించాలి. ఏది ఉన్నా లేనట్టుగా ఉండాలి. దేని బట్టి అసహించడం కాదు, దేని బట్టి గౌరవించడం కాదు, దేని బట్టి కూడా ఏం కాదు, మెప్పు పొందుకోవడం కాదు.
లేదా 10 మందికి నేను చూపించుకోవడం కొరకు కాదు నా దగ్గర ఉన్నది. 10 మందికి చూపించుకోవడం కొరకు కాదు నీకు ఇచ్చింది దేవుడు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు మనం బాగా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రియులారా. నిజంగా మనోనేతలు వెలిగించబడిన వ్యక్తి అయితే ప్రియులారా ఇట్టి అనుభవం గుండా ముందుకు సాగుతాం. మనమే కాదు, సంఘమంతా కూడా ఈ దృష్టి కలిగిన వారు. సంఘం అనే సైన సమూహంలో ప్రియులారా అసలు శిష్యులైనటువంటి యొక్క దర్శనం కలిగినటువంటి వారముగా ప్రతి ఒక్క విశ్వాసి ఉండాల ప్రియులారా. ఆ దర్శనం ఏంటిదో చూపించేది అసలైన సువార్త. సువార్త అంటే ఏంటిది ప్రియులారా? ఈ లోకాన్ని చూపించేది కాదు, విశ్వాసి యొక్క మనసును పరలోకం తిప్పడం ప్రియమైన, పరలోకం చూచేట్టుగా చేయటము, ఆ పరలోక మహిమను చూసేట్టుగా చేయటమే అసలు పరిచర్యగా. అందుకే మహిమ గల పరిచర్య, ఇది ఆత్మసంబంధ పరిచర్య. ఏ మహిమనైతే ఆనాడు ఆదాము పోగొట్టుకున్నారో తిరిగి ఆ మహిమలోకి నడిపించడమే అసలు పరిచర్యగా మనం గ్రహించిన వారమై ముందుకు సాగు. మనం అటు మార్చబడదాం. అలాగే మనం ముందు మనకి ఇవ్వబడే ఆత్మను కూడా అటు సిద్ధపాటు చేద్దాం. ప్రభు ఈ వాక్యం దీవించును గాక. అందరం మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరం మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. Hallelujah, praise God. Hallelujah. Thank you Father, thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah. సర్వశక్తి గల దైవమానికి స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం. Hallelujah, praise Lord. సర్వశక్తి గల దైవమానికి స్తోత్రం, మహిమనుతురానికి స్తుతులు, సర్వ సృష్టికర్తమైన తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి కాల సమయంలో ప్రభా నీ కృప ద్వారా మాకు ఉపదేశం వందనాలు చెల్లిస్తున్నాం. నీ మనోనేత్రాలు వెలిగింపబడిన వారమై ఆ మహిమగల ప్రత్యక్ష ఎదురు చూస్తుంది అసలు దర్శనం కలిగిన వారముగా అయ్యా నీ రాకడ ఎదురు చూసే కృపాభాగ్యములు ఒక్కొక్కరికి దయచేయండి. నీ మాకు ఇచ్చిన పరిచర్యను, మహిమగల పరిచర్యను మహిమకరంగా చేయుటకు నీ కృప అభిషేకం దయచేయండి. ఒక్కొక్క విశ్వాసులు పరిశుద్ధులను కూడా ప్రభు మహిమగా మార్చి ఆ మహిమ రాజ్యమునకు హక్కుదారు చేయటానికి వాళ్ళు ఆయుక్తపరచమని బలపరిచి నడిపించాలని మేము గొప్ప చేసుకున్నాం. గురుజన వీళ్ళందరినీ దీవించమని, అక్కడ తిరిగి కలిసిన కృపాస మంచి మహిమ మేము అందరం కూడా ఆ మధ్యాకాశం కలిసిన కృప దయచేసి మహిమ దీవించమని మేము గొప్ప చేసుకున్నాం. యేసునామములో నడిపోస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము కూడా వచ్చిన మనందరి లోక సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పర్యంతం తోడే నడిపించును గాక. ఆమేన్.
అందరికి కూడా యేసు వందనాలు. ప్రేసులో అందరూ కూడా మాకు ప్రార్థన చేయండి. ప్రభు మీకు అందరికీ తోడైంది.